M T V news Nandyal జిల్లా కోవెలకుంట్లలో సైబర్ మోసం కేసులో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ ఎస్ఐగా నటిస్తూ ప్రజలను బెదిరించి సుమారు పదిహేను లక్షల రూపాయలు దోచుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పోలీసు అధికారి ప్రమోద్ పర్యవేక్షణలో కోవెలకుంట్ల సర్కిల్ ఇన్స్పెక్టర్ హనుమంత నాయక్ నేతృత్వంలో ఈ అరెస్టులు జరిగాయి. మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన అక్కపల్లి చంద్రశేఖర్ మరియు దాసరి సందీప్ కుమార్ అనే ఇద్దరు నిందితులు తాము గద్వాల్ ఎస్ఐ అని చెప్పి బాధితులను ఫోన్ చేసి బెదిరించి డబ్బులు వసూలు చేసినట్లు గుర్తించారు. థ్రెడ్స్ యాప్లో మహిళల ఫోటోలను కామెంట్లు చేసిన వ్యక్తుల ఫోన్ నంబర్లను సేకరించి బ్లాక్మెయిల్ చేసినట్టు పోలీసులు తెలిపారు. ఇప్పటి వరకు రెండు నెలల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో పలువురిని మోసం చేసి పదిహేను లక్షల రూపాయలు వసూలు చేసినట్లు విచారణలో బయటపడింది. ఇలాంటి సైబర్ మోసాలకు గురైతే వెంటనే one nine three zero cyber crime help line నంబర్ను కాల్ చేయాలని పోలీసులు సూచించారు. త్వరగా ఫిర్యాదు చేస్తే మోసపోయిన డబ్బును ఫ్రీజ్ చేసే అవకాశం ఉంటుందని తెలిపారు.
జనవరి ట్వంటీ నైన్త్న మాకు వన్ నైన్ త్రీ జీరోలో ఒక సైబర్ కంప్లైంట్ రావడం జరిగింది. అందులో కంప్లైనెంట్ని ఎస్ఐ లాగా మాట్లాడి, మీరు సోషల్ మీడియాలో వల్గర్ మెసేజెస్ పెడుతున్నారు, ఆ వల్గర్ మెసేజ్ పెట్టినందున ఆ లేడీ వాళ్ళ ఇంట్లో గొడవయ్యి ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసింది, సూసైడ్ అటెంప్ట్ చేసి ప్రస్తుతం హాస్పిటల్లో ఉంది, మీ మీద కంప్లైంట్ వచ్చింది అని చెప్పి ఫస్ట్ ఒక కాల్ వస్తుంది. ఆ కాల్ వచ్చిన తర్వాత మీ మీద కేసు రిజిస్టర్ చేయాల్సి వస్తుంది, లేదా వాళ్ళ హస్బెండ్ నెంబర్ ఇస్తాము, మీరు మాట్లాడుకోండి అని చెప్తారు. అలా చెప్పిన తర్వాత ఆ హస్బెండ్తో మాట్లాడటం జరుగుతుంది. ఆ హస్బెండ్ కూడా ఇట్లా మాకు ఇలా డైలీ ఒక టూ ల్యాక్స్ బిల్ అవుతుంది హాస్పిటల్లో, మాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి మాట్లాడతారు. అలా మాట్లాడిన తర్వాత కంప్లైంట్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక ఫోర్ ల్యాక్స్ డిమాండ్ చేశారు. ఇతను ఇనీషియల్గా ఒక thirty lakh thirty thousand PhonePe చేస్తారు. చేసిన తర్వాత అతను ఏ ఫోను ఎత్తడు. ఏ ఫోన్ ఎత్తకపోవడంతో ఇతను మోసపోయాడని తెలిసి వెంటనే one nine three zero call చేస్తారు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు వెరిఫై చేసుకుంటారు, ఎస్ఐ గద్వాల్ అని చెప్పి కాల్ వస్తుంది. అసలు అక్కడ ఉన్నారా లేదా అని వెరిఫై చేసుకుంటే అసలు అక్కడ ఎస్ఐ ఉండరు, సిఐ ఎస్హెచ్గా ఉండే స్టేషన్. సో అక్కడ లేరు అని తెలిసిన తర్వాత ఇతను మోసపోయాడని తెలిసి one nine three zero call చేయడం జరుగుతుంది. వెంటనే ఇతను వేసిన అమౌంట్ ఎంతైతే ఉందో అది కూడా ఫ్రీజ్ అవటం జరుగుతుంది. తర్వాత కన్సర్న్ పిఎస్కి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కోయిలకుంట్ల పిఎస్కి వచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది థర్టీ ఎయిత్న with చీటింగ్, ఎక్స్టార్షన్, అలాగే ఇతను ఎస్ఐ అని చెప్పి కాల్ చేసినందున IT act కింద కూడా సెక్షన్స్ పెట్టడం జరిగింది. ఒక్కసారి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎక్కడికైతే ఈ అమౌంట్ రిసీవ్ అయిందో దాని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ని మేమంతా అనాలిసిస్ చేయడం జరిగింది. దాని బేస్ మీద ఎక్యూజ్ని మనం ట్రేస్ చేశాము. ఇందులో కేసు వివరాల్లోకి వెళ్తే టోటల్గా ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు. ఏ వన్ చంద్రశేఖర్, ఇతను ఎస్ఐ గద్వాల్ లాగా కాల్ చేయడం జరుగుతుంది. కాల్ చేసి ఇందాక నేను చెప్పినట్టు మీరు వల్గర్ మెసేజెస్ పోస్ట్ చేశారు. వీళ్ళు యాక్చువల్లీ వీళ్ళ ఎంఓ ఎలా ఉంటుందంటే, థ్రెడ్స్ అనే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉంది. It is associated with Instagram. ఈ థ్రెడ్స్ అనే ఒక యాప్లో బేసిక్గా ట్విట్టర్ లాగా అనమాట, ఫొటోస్ పెట్టచ్చు, కన్వర్జేషన్స్ జరుగుతాయి, అన్నీ ఉంటాయి. ఏదైతే అమ్మాయిల ఫోటోల కింద ఎవరైనా మెసేజెస్ పెడతారో, కాల్ మీ అని కానీ ఏదైనా వల్గర్గా మెసేజెస్ కానీ, ఆ మెసేజెస్ పెట్టిన వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేస్తారు. వీళ్ళు టార్గెట్ చేసి వాళ్ళకి కాల్ చేసి మాట్లాడటం జరుగుతుంది. ఆల్రెడీ వాళ్ళు వల్గర్గా కానీ ఏదైనా మెసేజ్ చేసి ఉండటం వల్ల వెంటనే ఈ కాల్కి కనెక్ట్ అవుతారు. నిజంగానే పోలీసులు కాల్ చేశారని వాళ్ళు కనెక్ట్ అవడంతో వాళ్ళని భయపెట్టి ఆల్మోస్ట్ కొంతమంది దగ్గర టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అలా డిమాండ్ చేయడం కూడా జరిగింది. మనకి ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏమంటే ఇతను ఒక్కడి దగ్గరే కాదు, ఈవెన్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టేట్స్లో చాలా మందికి కాల్స్ చేశారు. ఇలా ఏ వన్ ఎస్ఐగా కాల్ చేస్తాడు, ఏ టూ హస్బెండ్ లాగా క్యారెక్టర్ రోల్ ప్లే చేస్తాడు ఇతను, దాసరి సందీప్ కుమార్ అనేసి. ఇద్దరు మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వ్యక్తులే. ఒక అతను ఎస్ఐ లాగా కాల్ చేస్తే ఇంకొక అతను ఆ లేడీ ఎవరైతే సూసైడ్ అటెంప్ట్ చేశారని స్టోరీ చెప్తారో వాళ్ళ హస్బెండ్ లాగా మాట్లాడతారు. ఇలా మనకి ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏమంటే చాలా మందికి వీళ్ళు ఇలా కాల్ చేసి ఈ స్టోరీస్తో ఎవరైతే కమెంట్స్ చేశారో ఈ థ్రెడ్స్ యాప్లో అవన్నీ స్క్రీన్ షాట్స్ కలెక్ట్ చేసుకుంటారు. కలెక్ట్ చేసుకుని వీళ్ళందరికీ కాల్స్ చేస్తూ ఉంటారు. ఇలా చేసి సుమారు ఒక ఫిఫ్టీన్ ల్యాక్ అమౌంట్ దాకా వీళ్ళు కొట్టించుకున్నారు నెంబర్ ఆఫ్ విక్టిమ్స్ తోటి. ఈ విక్టిమ్స్ చాలా మంది ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్నారు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నారు. ఇదంతా మనకి ఇన్వెస్టిగేషన్లో తెలియడం జరిగింది. సుమారుగా కేసు రిజిస్టర్ అయిన ఒక ఫైవ్ డేస్లోనే మనము ఈ అనాలిసిస్ అంతా చేసి వాళ్ళని ట్రేస్ చేసి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈరోజు రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. ప్రజలకి మా విజ్ఞప్తి ఏమంటే, ఏదన్నా సైబర్ క్రైమ్ జరిగినప్పుడు వెంటనే మీరు one nine three zero call చేయండి. ఏదైతే అమౌంట్ ఉందో అది ఫ్రీజ్ అవుతుంది. తర్వాత కన్సర్న్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మేము కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేసి ఒకటి మీ అమౌంట్ రీఫండ్ చేపిస్తాము, రెండు ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి ఖచ్చితంగా కఠిన చర్యలు ఉండేటట్టు చూసుకుంటాము. ఇదే కాకుండా ఈ కేసు రిలేటెడ్గా చాలా మంది విక్టిమ్స్ ఉన్నారు కాబట్టి కొంతమంది కంప్లైంట్ ఇవ్వలేదు. చిన్న చిన్న అమౌంట్స్ అంటే వీళ్ళు ఒక two lakhs three lakhs demand చేసినా వాళ్ళు ఒక థర్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ అలా వేయటం జరుగుతుంది. చిన్న చిన్న అమౌంట్ వలన కానీ, లేదా ఆల్రెడీ మేము మెసేజ్ చేశామని భయపడిన వాళ్ళు కొంతమంది కంప్లైంట్స్ ఇవ్వలేదు, ఇది సైబర్ క్రైమ్ అని వాళ్ళు రికగ్నైజ్ చేయలేక. ఇలా ఏదన్నా విక్టిమ్స్ ఉంటే మాత్రం వాళ్ళు మీ కన్సర్న్ పిఎస్లో అప్రోచ్ అయితే మా కేసుకి రిలేటెడ్గా మేము కూడా దాన్ని కనెక్ట్ చేసి మీకు డెఫినెట్లీ ఏదైనా అమౌంట్ రికవరీలో we will see. So from my side ఖచ్చితంగా ఏదైనా సైబర్ క్రైమ్ జరిగినప్పుడు one nine three zero call చేయండి. We will take action for sure. Thank you.